అందరికీ నమస్కారం. నా పేరు ఇంద్రాణి, మాది తాడిపత్రి. సో మా అమ్మ నాన్నకి ఎలా అయితే ధ్యానం నేర్పించారో పత్రి సార్, ఇంకా నాకు కూడా ధ్యానం వీళ్ళ నుంచే వచ్చింది. చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మగారు నేను కడుపులో ఉన్నప్పటి నుంచే ధ్యానం చేయడం, అండ్ పుట్టిన తర్వాత కూడా చిన్నప్పటి నుంచి ఈ ధ్యాన కుటుంబంలోనే పెరిగాను. బయట ప్రపంచం తెలీదు, ధ్యానం అంటే తెలుసు. అలా చిన్నప్పటి నుంచి కూడా ధ్యానం గురించి వింటూ, ధ్యానం చేస్తూ, ధ్యానం గురించి చెప్తూ పెరుగుతూ వచ్చానన్నమాట. అలాగే మన యొక్క ఆలోచనల గురించి నాకు ఎంతో బుక్స్ అంటే ఇష్టం. ఏవైనా కూడా స్పిరిచువాలిటీ గురించి వినడం, ఆ వినిన దాన్ని ఎంతో ఆచరించడం, అలాగే ఆచరించిన దాన్ని చెప్పడం నాకెంతో ఆనందాన్ని కలగనిస్తుందన్నమాట. అలా చిన్నప్పుడు నేను డాక్టర్ న్యూటన్ గారి దగ్గర ఇన్నర్ చైల్డ్ వర్క్షాప్, మన యొక్క ఇన్నర్ చైల్డ్, మన యొక్క అంతర్ శిశువుని నయం చేసుకోవడం, తిరిగి మన యొక్క అంతర్ శిశువుతో మనం ఎలా కనెక్ట్ అవ్వచ్చు, మన యొక్క మనం పిల్లల్ని మనం దైవంతో పోలుస్తాము. చిన్నప్పుడు ఆ దైవం, ఆ దైవత్వం ఏదైతే, దివ్యత్వం ఏదైతే మనలో ఉంటుందో, మనం పెద్ద అయ్యే కొద్దీ దాన్ని కోల్పోతూ వస్తూ ఉంటాం. తిరిగి ఆ దైవత్వంతో మనం కనెక్ట్ అయ్యేది ఈ యొక్క అంతర్శిశువు program, inner child workshop. And అలాగే పాస్ట్ లైఫ్ రిగ్రెషన్, మన యొక్క గత జన్మ సంస్కారాలని, మన ఏదైతే నేర్చుకోవాల్సిన లెసన్స్ని, ఏవైతే బిలీఫ్ సిస్టమ్స్ మనకి ఏవైతే పడి ఉంటాయో దానివల్ల అనవసరమైన బిలీఫ్ సిస్టమ్స్ని మనం ఎన్నో జన్మల నుంచి తీసుకొని వస్తూ ఉంటాం. ఎన్నెన్నో లెసన్స్ నేర్చుకోవాల్సి ఉంటుంది. ఏవైతే మనం నేర్చుకోవాలి అని అనుకుంటున్నామో అవన్నీ కూడా నేర్చుకుంటూ దాన్ని ఈ యొక్క ప్రజెంట్ లైఫ్లో ఇంక్లూడ్ చేసుకుంటూ మన యొక్క ప్యాటర్న్స్ నుంచి, ఎన్నో ప్యాటర్న్స్ నుంచి హీల్ చేసుకోవడం, ఇలా ఎన్నెన్నో విషయాలు అలా పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ అనే వర్క్షాప్ ద్వారా నేర్చుకోవడం జరిగింది. అలాగే ఫ్యామిలీ కాన్స్టలేషన్, ఈ యొక్క ప్రస్తుత జన్మలో మన యొక్క ఫ్యామిలీ సిస్టమ్ అనేది కూడా ఎంతో ఇంపార్టెంట్. మనం అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు అని మనం ఎప్పుడు చెప్తూనే ఉంటాము. అలా ఏడు తరాల నుండి మనము ఎన్నెన్నో తీసుకొని వస్తూ ఉంటాం. అది మంచి అయిండొచ్చు, చెడు అయిండొచ్చు. ఎన్నో రకరకాల బిలీఫ్ సిస్టమ్స్ ఎప్పటి నుంచో ఎన్ ఎంతో జనరేషన్స్ నుంచి మనం కొన్ని ప్యాటర్న్స్ క్యారీ చేస్తూ ఉంటాం. అలాగే తల్లి తండ్రితో కనెక్షన్ ఎంతో విలువైనది. ఆ కనెక్షన్ని మనం ఎక్కడో ఒక దగ్గర కోల్పోతూ ఉంటాం. సో ఇలాగా మన ఫ్యామిలీ సిస్టమ్కి సంబంధించి ఎలా అయితే నక్షత్రాలు కూటమిగా ఒక కాన్స్టలేషన్గా అయితే ఉంటాయో, ప్రతి ఒక్క ఫ్యామిలీ సిస్టమ్కి కూడా అలా ఒక కాన్స్టలేషన్ ఉంటుందన్నమాట. ఆ యొక్క ఫ్యామిలీ సిస్టమ్కి సంబంధించి, ఆ యొక్క ఫ్యామిలీ సిస్టంలో ఉండే రిలేషన్షిప్స్ గురించి, ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క రోల్ తీసుకోవడం, ఎవరు ఎవరి రోల్ మనం మిస్ప్లేస్ చేయకూడదు. ఎవరైతే మనం వేరే ఒక రోల్ తీసుకుంటే ఆటోమేటిక్గా ఏమైపోతుంది, అక్కడ మొత్తం తారుమారైపోతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఎవరి రోల్ వాళ్ళు ఫ్యామిలీ సిస్టంలో తీసుకోవడం, ఫ్యామిలీ సిస్టంలోనే కాదు ఎక్కడైనా కూడా. సో ఇలా ఫ్యామిలీ కాన్స్టలేషన్ అనే వర్క్షాప్ ద్వారా ఎన్నో విషయాలు, అలాగే పేరెంట్స్తో సంబంధించిన రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, మన యొక్క పాస్ట్ జనరేషన్స్ నుంచి వస్తున్న రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, ఎన్నో విధాలుగా హీల్ చేసుకోవడం జరిగింది. అండ్ ఇంకా లైఫ్ బిట్వీన్ లైఫ్స్ అనే ప్రోగ్రామ్, మనము మరణించిన తర్వాత జన్మించక ముందు ఏం జరుగుతుంది, ఆ యొక్క సోల్ ప్లేన్స్లో మనం ఈ జన్మ నెక్స్ట్ జన్మ తీసుకోవాలంటే వెనకాల ఎంత పెద్ద ప్లానింగ్ ఉంటుంది, అసలు ఏం నేర్చుకున్నాము, ఏం నేర్చుకోవాలి, ఏం తప్పులు చేసాము, ఇప్పుడు ఏం నేర్చుకోవాలి, అసలు ప్రేమతత్వం అంటే ఏంటి, మనకుండే ఆ యొక్క కోర్ ఎనర్జీకి, కోర్ పొటెన్షియల్కి కనెక్ట్ అయ్యి, ఆ యొక్క లైఫ్ పర్పస్తో కనెక్ట్ అయ్యి మనం ఏదైతే జీవిత ఏదైతే ఆశయంతో వచ్చామో ఆ ఆశయాన్ని ఎలా నెరవేర్చుకోవాలి అన్న ఒక గైడ్లైన్స్ అయ్యి ఉండొచ్చు. ఇలా ఎన్నెన్నో విషయాలు, జన్మించక ముందు చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది అని ఎంతో అద్భుతంగా మనం ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనమాట. లైఫ్ బిట్వీన్ లైఫ్స్ అనే ప్రోగ్రామ్, ఇంకా బ్రెత్ మాస్టరీ వర్క్షాప్. అక్కడ ఫైవ్ ఎలిమెంట్స్తో మన బ్రెత్తో కనెక్ట్ అవుతాం. మనం ప్రతిరోజు ధ్యానం చేస్తాం, శ్వాస మీద ధ్యాస. అలా ఆ కంప్లీట్ సిక్స్ డేస్ కూడా కంప్లీట్గా మన బ్రెత్తో అనుసంధానం అయ్యి మన బ్రెత్ని యూస్ చేసి మనం ఎన్ని విధాలుగా మనం లోలోతుల నుంచి ఎలా హీల్ చేసుకోవచ్చు, ఎన్ని బిలీఫ్ సిస్టమ్స్ని మనం హీల్ చేసుకోవచ్చు అని ప్రతి ఒక్కటి కూడా మన బ్రెత్ని యూస్ చేసి ఎంతో లోపల లోపల నుంచి మనలో ఉండే ఏవైతే ఉంటుందో అవన్నీ కూడా హీల్ చేసుకోవడం జరుగుతుందన్నమాట. ఇంకా సోల్ కోచ్ ప్రోగ్రామ్, ఒక twenty days workshop, twenty days program, మనం ఏదైతే నేర్చుకుంటూ ఉన్నామో around two hundred two fifty topics దాకా కూడా విత్ థియరీ అండ్ ప్రాక్టికల్స్ అక్కడ నేర్పించడం జరుగుతుంది. సో ఇలాంటి అన్ని వర్క్షాప్స్ చేసిన తర్వాత నాకు ఎంతో ఇన్స్పిరేషన్గా అనిపించింది. ఇది దీంట్లో నేను ఇంకా ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నాను, ఏం చేయొచ్చు అని అంటే నాకు Barbara and Brennan school of healing అనే అనే స్కూల్ దొరికిందనమాట. Completely on healing. So మనం అనుకుంటాం మనం ఎవరినో ఎవరు ఎవరిని హీల్ చేయలేరు. ఎగ్జాక్ట్లీ the same thing, మనం ఎవరు ఎవరిని హీల్ చేసుకోలేం, but we can hold the space for them to heal themselves. మనం ఎప్పుడైతే మనతో మనం కనెక్ట్ అయి ఉంటామో, మనతో మనం అనుసంధానం అయి ఉంటామో, ఆటోమేటిక్గా మనం ఇతరుల్లో కూడా ఇన్స్పైర్ చేయొచ్చు, వాళ్ళ వారి వాళ్ళ యొక్క ఓన్ పొటెన్షియల్కి కనెక్ట్ అవ్వడానికి. సో ఇలా Barbara Brennan School of Healing ద్వారా అది ఒక ఫోర్ ఇయర్ బ్యాచిలర్స్ ఎడ్యుకేషన్ అనమాట. సో అందులో ప్రస్తుతం యూకేలో ఈ స్కూల్ ఉంది. సో యూకే నుంచి ఈ Barbara Brennan School of హీలింగ్లో bachelors of science చేస్తున్నాను ప్రస్తుతానికి. సో దాని ద్వారా ఇంకా ఎన్నెన్నో విషయాలు నేర్చుకుంటూ ఆ యొక్క హీలింగ్ సైన్సెస్ మీద ఎంతో ఎక్స్ప్లోరేషన్ చేస్తూ ప్రస్తుతం ఇలా నా లైఫ్ని గడుపుతున్నాను. సో మనకి ఏదైతే తెలుసో అందరికీ తెలుసు, మనం ఆచరిస్తూ ఉంటాం. ఆచరణతో పాటు ఇతరులు కూడా ఎప్పుడైతే మనం షేర్ చేస్తూ ఉంటామో అది ఇంకా ఎంతోమందికి ఉపయోగపడుతుందన్నమాట. సో విందాం, ఆచరిద్దాం, అలాగే ఆచరించింది అందరికీ పంచుదాం. Thank you.